కోణార్క్ లాంటి ఆధునిక ఆలయం ప్రపంచంలోనే ఇంకోటి లేదు అని మీకు తెలుసా? కోణార్క్లో సూర్యదేవుని విగ్రహం గాలిలో తేలుతూ ఉంటుంది. 5000 సంవత్సరాల క్రితం కృష్ణుడు కొడుకు సాంబడు కుష్ఠరోగాన్ని శాపం క్రింద పొందడం వల్ల ఈ కోణార్క్ ప్రదేశానికి వచ్చి 12 సంవత్సరాల పాటు కఠోరంగా సూర్యదేవుడికి తపస్సు చేశాడు. శాప విమోచనం జరిగిన సాంబడికి ప్రక్కనే ఉన్న సముద్రంలో సూర్యదేవుడి విగ్రహం దొరుకుతుంది. దాంతో ఆ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాడు. కానీ 10,000 సంవత్సరాల క్రితం నరసింహదేవ అనే ఒక ఒరిస్సా రాజు ఆ విగ్రహం కింద 52,000 కేజీల అయస్కాంత రాయిని పెట్టి ఈ గుడి నిర్మాణాన్ని సూర్యదేవుడి రథం రూపంలో పూర్తి చేశాడు. కానీ 17వ శతాబ్దంలో ఈ సముద్రపు తీరంలో వెళ్తున్న నావీ బృందానికి తమ కంపాసు పని చేయకపోవడంతో ఈ ఆలయంలో ఏదో సిటీ ఉంది అని ఆలయం మొత్తాన్ని కూల్చేశారు. ఇప్పుడు ఆ సూర్యదేవుడి విగ్రహం పూరి జగన్నాథుడి ఆలయంలో ఉంది.
Please like our video and subscribe our channel for more videos.